Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఇప్పుడు మనము ఫస్ట్ క్వశ్చన్ అయితే చూసుకుందాము. ప్రతి క్వశ్చన్కి ఒక 3 to 5 seconds నేను మీకు టైం ఇస్తాను. మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఓకే, అలా అని నేను 4 ఆప్షన్స్ కూడా చదవను, క్వశ్చన్ చదువుతాను, మీరు ఆన్సర్ గెస్ట్ చేసి కామెంట్ చేయండి. చాలామంది ఈ విధంగా అడుగుతున్నారు, మేడం గారు ఆప్షన్స్ చదవకండి అని. సో ఈ విధంగా చేస్తున్నాను. మీకు ఇలా నచ్చితే ఇలాగే కంటిన్యూ చేయండి అని చెప్పండి, లేదు అలా నచ్చితే అలా చేయండి అని చెప్పండి. సో ఫస్ట్ క్వశ్చన్, పోతన బాల్యం అనే పాఠ్యాంశ రచయిత ఎవరు? సో ఆన్సర్ నచ్చితే కామెంట్ చేయండి, తెలిసినట్లయితే కామెంట్ చేయండి. Third one is right answer, Vanamamalai Varadacharyulu. Pothana Balyam అనే పాఠ్యాంశ రచయిత ఎవరండి? వానమామలై వరదాచార్యులు. సెకండ్ క్వశ్చన్, పోతన బాల్యం ఏ పాఠం ఏ ప్రక్రియకు చెందింది? పోతన బాల్యం అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది? నేను ఈ వీడియో చేసేసరికి టైము అర్లీ మార్నింగ్ 2 o'clock అవుతుందండి. సో అక్షరాలు ఏమైనా సరే తప్పులు వస్తే ప్లీజ్ క్షమించండి. Okay, so answer fourth one is right answer, కావ్యం. పోతన బాల్యం అనే పాఠం కావ్యంకి చెందింది, కావ్యం అనే ప్రక్రియకు చెందింది. థర్డ్ క్వశ్చన్, కావ్య ప్రక్రియ యొక్క ప్రధాన లక్షణం ఏంటి? ఇక్కడ కావ్యం ప్రక్రియ యొక్క ప్రధాన లక్షణం ఏంటి? ఆన్సర్ కామెంట్ చేయండి. Third one is right answer, వర్ణన. ప్రక్రియ యొక్క కావ్యం ప్రక్రియ యొక్క ప్రధాన లక్షణం ఏంటి అంటే వర్ణన అండి. ఓకేనా, కావ్యంలో వర్ణన అనేది ప్రధాన లక్షణంగా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, రైతు బిడ్డ అనే వానమామలై రచన ఈ క్రింది వాటిలో దేనికి సంకలనం? మనందరం రైతు బిడ్డలమేనండి. బాగా బలిసిన కుటుంబంలో మనం పుట్టిన ఎవ్వరం కూడా గవర్నమెంట్ జాబ్కి ప్రయత్నించం. Second one is right answer, Burrakatha Samputi. Rythu Bidda అనే వానమామలై రచన బుర్రకథ సంపుటి నుండి సంకలనం చెందింది. ఓకే, ఫిఫ్త్ క్వశ్చన్, కందుకము పదం యొక్క అర్థం ఏంటి? Third one is right answer, బంతి. కందుకము అనే పదం యొక్క అర్థం బంతి. సిక్స్త్ క్వశ్చన్, బోనం ఏ పదం యొక్క వికృతి రూపం, వికృతి పదం? Third one is right answer అమ్మా, భోజనం. భోజనము అనే ప్రకృతి పదానికి బోనం అనేది వికృతి పదం అవుతుంది. భోజనం అనే ప్రకృతి పదానికి బోనం అనేది వికృతి పదం. నెక్స్ట్ క్వశ్చన్, ఉడత సాయం అనే పాఠ్యాంశ రచయిత ఎవరు? పొడుగ్గా చేస్తుంటే మీకు అవి క్లియర్గా కనిపించట్లేదు అన్నారని మళ్ళీ ఈ విధంగానే మీకు వీడియో పెడుతున్నా.
Fourth one is right answer Gona Buddha Reddy. Udatha Sayam అనే పాఠ్యాంశ రచయిత ఎవరండి? గోన బుద్ధారెడ్డి. సెకండ్ క్వశ్చన్, ఉడత సాయం అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? Fourth one is right answer ద్విపద. ఉడత సాయం అనే పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందిందమ్మా? ద్విపదకు చెందింది. థర్డ్ క్వశ్చన్, తెలుగులో తొలి రామాయణాన్ని గుర్తించండి. Third one is right answer Ranganatha Ramayanam. Ranganatha Ramayanam అనేది తెలుగులో తొలి రామాయణం. నెక్స్ట్ క్వశ్చన్, తరుమూషికం అనగా అర్థం ఏంటి? Third one is right answer Udatha. తరుమూషికం అంటే ఉడత అండి. ఉడత అనేదాన్ని తరుమూషికం అని కూడా అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రంగనాథ రామాయణం ఏ ప్రక్రియకు చెందింది? థర్డ్ వన్ రైట్ ఆన్సర్ అమ్మా, రంగనాథ రామాయణం ద్విపదకు చెందింది. రంగనాథ రామాయణం ద్విపదకు చెందింది. సిక్స్త్ క్వశ్చన్, ఉడత సాయం అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏంటి? మాది శ్రీకాకుళం అండి. హైదరాబాద్ వరకు వెళ్ళొచ్చాను. నిన్న రాత్రంతా జర్నీ చేసుకుని ఈరోజు మార్నింగ్ నేను ఇంటికి వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయ్యింది. అవార్డు వచ్చిందని అక్కడ వరకు వెళ్ళి తీసుకున్నాను. సో నా వీడియోస్ ఎలా ఉంటాయంటే నేను ఏ టైంలో పడితే ఆ టైంలోనే చేస్తూ ఉంటా. సో కొన్ని కొన్నిసార్లు వాయిస్లో క్లారిటీ ఉండకపోవచ్చు అండ్ పదాలు పలకడంలో కూడా తడబాటు ఉంటుంది. సో వాటిని మాత్రం స్కిప్ చేయండి, ఓకే? అర్థం చేసుకోండి కొంచెం నన్ను కూడా. Third one is right answer సహకారం. ఉడత సాయం అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా? సహకారం. సెవెంత్ క్వశ్చన్, ఉడత సాయం పాఠం రంగనాథ రామాయణంలోని ఏ కాండ నుండి గ్రహింపబడింది? Second one is right answer Yuddhakanda. Udatha Sayam పాఠం రంగనాథ రామాయణంలోని యుద్ధకాండ నుండి గ్రహించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, చెరువు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? Fourth one is right answer స్వగతం. చెరువు పాఠ్యాంశం స్వగతం అనే ప్రక్రియకు చెందింది. సెకండ్ క్వశ్చన్, కుర్మియాల శాసనంలో ఎన్ని కందపద్యాలు కలవు? Third one is right answer 3 అండి. కుర్మియాల శాసనంలో 3 కంద పద్యాలు కలవు. థర్డ్ క్వశ్చన్, సౌధము భవనము సుద్దులు dash.
First one is right answer అండి. సౌధం అంటే భవనము, సుద్దులు అంటే కథలు. సౌధం అంటే అర్థం భవనము, సుద్దులు అంటే కథలు అని అర్థం వస్తుంది. ఫోర్త్ క్వశ్చన్, మేఘం అనే పదానికి సమానార్థక పదాన్ని గుర్తించండి. సమానార్థకం అంటే పర్యాయ పదం, అలాగే అర్థం అని కూడా వస్తుంది. Okay, fourth one is right answer అమ్మ, వారిదము. మేఘం అనే పదానికి సమానార్థకం వచ్చేసరికి వారిదము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, చీమలబారు పాఠ్యాంశ రచయిత ఎవరు? First one is right answer Potlapalli Ramarao. Cheemalabaru పాఠ్యాంశ రచయిత ఎవరండి? పొట్లపల్లి రామారావు. నెక్స్ట్ క్వశ్చన్, చీమలబారు పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? Fourth one is right answer గేయ కవిత. చీమలబారు పాఠ్యాంశం గేయ కవితకు చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, మాన్యాలు అనగా అర్థం ఏంటి? Second one is right answer భూములు. మాన్యాలు అనగా అర్థం ఏంటి? భూములు. అలాగే పొట్లపల్లి రామారావు గారి ప్రసిద్ధ రచన ఏంటి? Third one is right answer jail. Potlapalli Ramarao గారి ప్రసిద్ధ రచన జైలు అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ద్వంద్వ సమాసానికి ఉదాహరణ ఏంటి? Fourth one is right answer కూరగాయలు. ద్వంద్వ సమాసానికి ఉదాహరణ కూరను కాయను కాబట్టి కూరగాయలు, కూరను కాయలను కాబట్టి కూరగాయలు ద్వంద్వ సమాసం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైంది ఏది? Second one is right answer అమ్మా. ఓ అనేది హ్రస్వం, ఆ అనేది దీర్ఘం కాదు హ్రస్వం అండి. ఐ అనేది హ్రస్వం కాదు దీర్ఘం. విసర్గ అనేది అచ్చు కాదు, ఓకేనా? ఆకి పక్కన విసర్గ పెడతారు కాబట్టి అచ్చు అనేది ఆ మాత్రమే అవుతుంది. ఓ అనేది హ్రస్వం, ఓ ఒక మాత్ర ఏకమాత్ర కాలంలో పిలుస్తాం కాబట్టి ఇది హ్రస్వం అవుతుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సంస్కృత భాష ప్రాధాన్యం ఉన్న అక్షరం ఏంటి? Fourth one is right answer విసర్గ. విసర్గ అనేది సంస్కృత భాష ప్రాధాన్యం ఉంది, సంస్కృత భాష నుండి మనకి తెచ్చి పెట్టడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు వర్ణమాలలో అచ్చుల సంఖ్య ఎంత? Second one is right answer 16 అండి. తెలుగు వర్ణమాలలో అచ్చుల సంఖ్య 16. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగు వర్ణమాలలో హల్లుల సంఖ్య ఎంత?
Third one is right answer 37. Telugu వర్ణమాలలో హల్లుల సంఖ్య 37 అండి. నెక్స్ట్ క్వశ్చన్, బాలనాగమ్మ పాఠ్యాంశ ఇతివృత్తం ఏంటి? Second one is right answer సహకారం. బాలనాగమ్మ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం సహకారం అండి. నెక్స్ట్ క్వశ్చన్, గోవు అనే పదానికి నానార్థక పదం కానిది ఏది? First one is right answer. గోవు అనే పదానికి నానార్థక పదాలు ఏంటి? భూమి, బాణము, స్వభావము. ఈ మూడు కూడా గోవు అనే పదానికి నానార్థక పదాలుగా వాడతాం. నెక్స్ట్ క్వశ్చన్, కపి అనే పదం నానార్థం కానిదేది? First one is right answer వానరం. కపి అనే పదానికి నానార్థం కానిది వానరం. మరి కపి అనే పదానికి నానార్థాలు ఏంటేంటి? ఆవు, ఏనుగు, విష్ణువు. కపి అనే పదానికి నానార్థాలు ఆవు, ఏనుగు, విష్ణువు. నెక్స్ట్ క్వశ్చన్, త్యాగము అనే పదం వికృతి పదం ఏంటి? Second one is right answer త్యాగము. త్యాగము అనే పదానికి వికృతి పదం త్యాగము అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సామెతను గుర్తించండి. First one is right answer ఉరకబాయి బొర్లపడ్డట్టు. ఉరకబాయి బొర్లపడ్డట్టు అనేది సామెత. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరి కాని జతను గుర్తించండి. First one is right answer స్వామి సామి. క్రింది వాటిలో సరికాంది. మరి సరైనవి భాష, భాష, నిమిషము, నిమిషము, పట్నము, పత్తనము. ఇవేంటివి? ప్రకృతి వికృతులు. భాష అనే పదానికి వికృతి భాష, నిమిషం అనే పదానికి వికృతి నిమిషం, పట్నం అనే పదానికి పత్తనం అనేది అవుతుంది. నెక్స్ట్, క్రింది వాటిలో అబద్ధం అనే పదం యొక్క వ్యతిరేకార్థ పదం ఏది? Third one is right answer అసత్యం. అబద్ధం అనే పదం యొక్క వ్యతిరేకార్థక పదం నానార్థం. అది నానార్థం అవ్వాలి, వ్యతిరేకార్థ పదం అవ్వాలి. అబద్ధం అంటే అసత్యం. ఇక్కడ ఈ క్వశ్చన్ చూసారా అసలు ఎలా అడిగారంటే, అబద్ధం అనే పదానికి అర్థం ఏంటి? అసత్యం అనే కదా. అయితే ఇక్కడ అర్థం అని డైరెక్ట్గా అడగకుండా వ్యతిరేక పదం యొక్క నానార్థం గుర్తించమన్నాడు చూసారా. అంటే అబద్ధానికి వ్యతిరేక పదం ఏంటి? నిజం. నిజానికి నానార్థం ఏంటి?
అసత్యం. ఇక్కడ ఈ క్వశ్చన్ కూడా మనకి రాంగ్ ఇచ్చినట్టున్నారు. ఒకసారి మీకేమైనా అర్థమైతే ఒకసారి నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇక్కడ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు? అబద్ధం అనే పదం యొక్క వ్యతిరేకార్థ పదం నానార్థాన్ని గుర్తించండి. ఈ అబద్ధం అనే పదానికి వ్యతిరేక పదం యొక్క వ్యతిరేక అర్థం వచ్చే పదం యొక్క నానార్థం అడిగారు. ఓకే, అసత్యం అని ఉంది. ఒకవేళ మీకు ఇక్కడ అర్థమైంది నాకు ఒకసారి కామెంట్ చేయండి. అర్థం కాకపోతే ఈ క్వశ్చన్నే మనం స్కిప్ చేసేద్దాం, నాకు కూడా అర్థం కాలేదు ఇది. నెక్స్ట్ క్వశ్చన్, కాపాడుకుందాం అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటి? First one is right answer, పర్యావరణం. కాపాడుకుందాం అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం పర్యావరణం అండి. నెక్స్ట్ క్వశ్చన్, కాపాడుకుందాం పాఠ్యాంశం ఏ ప్రక్రియకు చెందింది? Third one is right answer, సంభాషణ. కాపాడుకుందాం పాఠ్యాంశం సంభాషణ అనే ప్రక్రియకు చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, సంభాషణ ప్రక్రియ కొనసాగించాలంటే కనీసం ఉండాల్సిన పాత్రల సంఖ్య ఎంత? Second one is right answer, 2. సంభాషణ ప్రక్రియ కొనసాగించాలంటే కనీసం ఉండాల్సిన పాత్రలు 2 అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో వేరుగా ఉన్నదాన్ని గుర్తించండి. Fourth one is right answer, కుక్క. పులి, సింహము, ఎలుగుబంటి ఈ మూడు కూడా అడవి జంతువులు. కుక్క అనేది పెంపుడు జంతువు. ఫిఫ్త్ క్వశ్చన్, స్వేదము, సౌధము అనే పదాలకు అర్థాలను గుర్తించండి. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా కూడా చూస్తున్నారు. ప్లీజ్ వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మీరు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు కదా. సో ఎడ్యుకేషన్ ఛానల్ అనేది చాలామందికి చిన్న చూపుగా ఉంటుంది. మిగతా ఛానల్స్కి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు, మన ఛానల్కి తక్కువ మంది అని. నేనైతే మాత్రం 100% ఇస్తున్నానండి ఈ ఛానల్ కోసం. సో అన్నీ కూడా అందరికీ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఇదైతే నా ఆలోచన, కంప్లీట్లీ నా ఆలోచన. నేను ఏ ఒక్కరిని తక్కువ చేయట్లేదు. అలా అని కొంచెం ఫీల్ అవుతున్నా నేను కూడా. చూసేవాళ్ళు కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా ఇంకా ఎక్కువ పేరు వద్దునేమో అని. సో అది మీ ఇష్టం. బట్ మన ఛానల్లో వీడియోస్ అన్నీ మాత్రం ఫ్రీగానే చేస్తున్నా. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికి సపోర్ట్ అయితే ఇవ్వండి. నేను జస్ట్ అడుగుతున్నా, ఇక చేయాల్సింది మీరే. సో ఆన్సర్ వచ్చేసరికి second one is right answer, చెమట భవనం. ఈరోజు మాత్రం ఈ విషయం మీకు చెప్పడానికి ఎందుకో మనసులో కొంచెం బాధగా మాత్రమే చెప్తున్నా అనిపిస్తుంది. ఎందుకు అంటే మనకి కూడా సబ్స్క్రైబర్స్ ఎక్కువ ఉంటే బాగున్ను అని. ఒక ఎడ్యుకేషన్ ఛానల్కి ఒక అమ్మాయికి ప్రస్తుతానికైతే ఎక్కువ మందే ఉన్నారు, బట్ ఇంకా ఎక్కువ మంది ఉంటే బాగున్ను అని ఏదో ఒక పక్కన అనిపిస్తుంది. అది ఒక పక్కన బాధగా కూడా ఉంది, ఎడ్యుకేషన్ ఛానల్కి ఎందుకు తక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారని. అలా అని నేను ఏ ఒక్కరిని తక్కువ చేయట్లేదండి, ఎవరిష్టం వాళ్ళది కంప్లీట్గా. అందరికీ అన్నీ నచ్చాలని లేదు కదా, బట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచిది అని మాత్రమే నా అభిప్రాయం. సో ఫ్రెండ్స్, ఎక్కువ ఈరోజు అనవసరమైన కంటెంట్ మీకు చెప్పినట్టున్నాను, I'm so sorry. So ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.